Hi friends, this is Radha advocate from Rayadurgam. ఈరోజు మన లా పాయింట్స్లో మరొక కొత్త ఇంట్రెస్టింగ్ పాయింట్తో నేను మీ ముందుకు వచ్చానండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, భర్త ఆస్తిలో భార్యకి రైట్ ఉంటుందా? ఆ, ఒకవేళ భర్త చనిపోతే ఆ ప్రాపర్టీ మొత్తము భార్యకి వెళ్ళిపోతుందా? ఆ భార్య ఆ ప్రాపర్టీని అంతా ఆఫ్టర్ భర్త చనిపోయిన తర్వాత ఆ భార్య ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చా అనేసి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, భర్త బతికుండగా భార్యకైతే ప్రాపర్టీలో ఎలాంటి రైట్ అయితే ఉండదండి. తను ఓన్లీ తన మెయింటెనెన్స్ వరకే తను అడిగే రైట్ అయితే ఉంటుందండి. మినిమం చూసుకోవాల్సిన బాధ్యత భర్తదే. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ భర్త వ్యసనాలకి లోనయ్యి తన పిల్లలని తనని పట్టించుకోకుంటే అటువంటి పక్షంలో మాత్రం కోర్టును ఆస్- ఆశ్రయించి తను న్యాయం అనేది పొందవచ్చండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, భర్త చనిపోతే భార్యకు ఆ, పూర్తి రైట్ అయితే ఉండదండి ప్రాపర్టీలో. భర్త చనిపోయిన తర్వాత తన పిల్లలకి, తనకి ముగ్గురికి, అంటే ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, పిల్లలైతే ఎంతమంది ఉంటారో అంతమందికి భార్యకి కలిపి అందరికీ కలిపి ఈక్వల్ ఈక్వల్ షేర్స్ అయితే ఉంటాయండి. ఈక్వల్ వాటాలు అయితే అందరికీ ఉంటాయండి. సో ఒకవేళ ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయించాలంటే భార్య ఒక్కటే రి- ఆ, ఆ, భార్య ఒక్కటే ఏ రైట్ అయితే ఉండదండి. భార్య తన వరకు వాటాని మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించగలదు, I mean అమ్మగలదు. కానీ రిమైనింగ్ మిగతా ఆస్తి మొత్తాన్ని అయితే తను అమ్మ అమ్మే రైట్ అయితే లేదండి. సో ఒకవేళ ఎవర తన ప్రాపర్టీని, వాళ్ళ భర్త ప్రాపర్టీని అమ్మాలని అనుకున్న పక్షంలో తన పిల్లల తన పిల్లలు తను అందరు అంగీకారంతోనే ఆ, భర్త డెత్ సర్టిఫికేట్తో ఫ్యామిలీ సర్టిఫికేట్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేపించవచ్చండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.